Hello guys, welcome back to my channel. ఇవాళ మేము బయటకు అయితే వెళ్తుంటే ఇక్కడైతే చాలా పెద్ద అగ్ని ప్రమాదం అయితే జరిగింది. ఫుల్ మంది అయితే వచ్చారు. ఎందుకు ఆగిరని చూసేసరికి అక్కడైతే ఫుల్ మంటలు వచ్చినాయి. మొత్తం కరెంట్ వైర్స్ అయితే కాలేసి అక్కడైతే అగ్ని ప్రమాదం స్టార్ట్ అయింది. మొత్తం కాలిపోయింది గాయస్. కెమెరాస్ అండ్ బట్టల షాపు, చెప్పుల షాప్ అన్నీ ఉన్నాయంట గాయస్. అక్కడ మొత్తం కాలిపోయినాయి. పాపం వాళ్ళు చాలా నష్టపోయారు. చాలా అయితే బాధపడుతున్నారు వాళ్ళు. ఫైర్ ఇంజన్ కాల్ చేస్తేనేమో ఒక 45 మినిట్స్ లేట్ అయితే వచ్చింది. అప్పటి వరకు వాళ్ళు వస్తూనే ఉన్నారు కానీ అయినా ఆ మంటలు అయితే ఆగలేదు గాయస్. పాపం చాలా కష్టపడ్డారు. చాలా మంది అయితే వచ్చారు అక్కడికి చూడడానికి, అయినా ఎవరి వల్ల కాలేదు. మొత్తం వాళ్ళదైతే చాలా నష్టపోయారు గాయస్. మొత్తం చూడండి గాయస్ ఎలా అయిందో. చాలా బాధాకరమైన విషయం గాయస్ ఇది. మీరు కూడా ఎవరైనా వచ్చి అక్కడ చూసినట్టుంటే కామెంట్ చేయండి గాయస్.